ఈ కాళశక్తి కాళశక్తి మరియు యూరియాలో కలిపి చల్లితే అప్పుడు గంట పోసిండు. ప్లస్ మళ్ళా ఏం రోగం లేదు, పచ్చి అయింది, గ్రోత్ ఎక్కువ ఉంది.
ఇప్పుడు కాళశక్తి వేసినావు కదా, వేసిన తర్వాత నీకు వరి పచ్చదనం అయి- అయింది అంటున్నావు కదా, నువ్వు నాటేసినాక ఎన్ని రోజులు చల్లినావు?
ఇరవై ట్వంటీ డేస్.
ట్వంటీ డేస్కి చల్లినావు. ఎందులో యూరియా యూరియా కలిపి చల్లావా? ఓకే. నాటు వేయక అంటే కాళశక్తి చల్లక ముందు వరి ఎలా ఉంది, చల్లిన తర్వాత ఎలా ఉంది?
చల్లక ముందు ఏ గంట ఎట్లా వేసినా గంట కట్టినే ఉంది.
అంటే వేసిన కర్ర వేసినట్టుగానే ఉంది ఈ కాళశక్తి.
వేసిన కర్ర వేసినట్టే ఉంది. ఈ కాళశక్తి చల్లే బదులుగా గంట పోసిండు.
ఓకే.